MAHABUBNAGAR జిల్లా పోలీస్ శాఖ T G N A B ఆధ్వర్యంలో ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో మాదక ద్రవ్యాల నిర్మూలన, ట్రాఫిక్ నిబంధనలు, సైబర్ నేరాల మోసాలు, బాలికల రక్షణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ డి జానకి ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు పలు కీలక అంశాలపై అవగాహన కల్పించారు. వంద మంది ఎన్సీసీ విద్యార్థులు, ఏడు వందల మంది కళాశాల విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాదక ద్రవ్యాల ముప్పు మరియు నిర్మూలనపై జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, మాదక ద్రవ్యాల వినియోగం యువత భవిష్యత్తును తీవ్రంగా ప్రభావితం చేస్తుందని, మన దేశ ప్రగతికి ఇది ఒక ప్రధాన అడ్డంకిగా మారుతుందని అన్నారు. విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, వాటి వ్యాప్తిని అరికట్టేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ఆమె సూచించారు.
మహబూబ్నగర్ జిల్లాలో కనబడని విషయము. కానీ మీరు స్టేట్ పేపర్ చూస్తే రోజు ఈ పేపర్ కటింగ్స్లో ఉన్నది ఏదో ఒకటి ఎక్కడో ఒక చోట, అంటే గంజాయి కావచ్చు, సింథటిక్ డ్రగ్స్ కావచ్చు, ప్రతి ప్లేస్లో కూడా ఎక్కడో ఒక చోట లభ్యమవుతానే ఉన్నాయి. మనకు టీజీ నాబ్ నా నార్కోటిక్స్ బ్యూరో మనకు తెలంగాణ స్టేట్కి ఒకటి ఫామ్ అయింది ట్వంటీ త్రీలో. దానికి మనకు additional D G rank officer work చేస్తూ ఉన్నారు. ఎంత కష్టపడుతున్నారంటే ఆ సారు నిరంతరము ఆయనకు అదే ఆలోచన, అంటే రేపటి భవిష్యత్తు బాగుండాలి, పిల్లలు బాగుండాలి అనేసి ప్రతి మీటింగ్లో కూడా, మాకు జరిగే ప్రతి మీటింగ్లో కూడా సారు ఒక టెన్ మినిట్స్ భవిష్యత్తు ఎవరు కూడా ఈ డ్రగ్స్ మహమ్మారి వైపు వెళ్లకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రయత్నానికి మహబూబ్నగర్ జిల్లా తరఫున శుభాభినందనలు.
Audio Jungle.